Did చాలా చాలా ఇంపార్టెంట్ స్పోకెన్ ఇంగ్లీష్లో. అసలు మొత్తం మనం ఆ did అనేది గురించి మొత్తం నేర్చుకుందాం ఇవాళ. అసలు did అనేది ఎలా వాడతారు, ఎప్పుడు వాడతారు అని గుర్తుపెట్టుకోండి. జరిగిపోయిన పనులు ఉంటాయి మనకి ఇంగ్లీష్లో, మనం చేసేస్తాం ఎప్పుడో. ఇవన్నిటి మీద మనం క్వశ్చన్స్ అడగాలంటే డిడ్తోనే అడగాలి, ఇంకో వెర్బు లేదు మనకి. Did అంటే నువ్వు చేసేసావా, వెళ్ళిపోయావా, తినేసావా, వచ్చేసావా, బట్టలు వేసుకున్నావా, ఫీజు కట్టేసావా, ఇట్లాంటివన్నీ అడగాలంటే మనం వాడేటువంటి వెర్బ్ ఏంటి అంటే ఇంగ్లీష్లో మనకి did అనేది, did అనేది. కాబట్టి మీరు ఆ పని మీరు ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు ఏం చేసుకోవాలంటే ఇది జరిగిపోయిందా లేదా అని ఆలోచించుకోండి. అదొకటి మీరు చేయాల్సింది. ఇది జరిగిపోయిన పనేనా, నేను did వాడొచ్చా ఇక్కడ, ఇదే మీరు అర్థం చేసుకోవాలి. రైట్? ఇప్పుడు చూడండి, నువ్వు స్కూల్కి వెళ్ళావా అని అడిగాను నేను. నువ్వు స్కూల్కి వెళ్ళావా అని చూడండి, అయిపోయింది పని, పని ఇక్కడ అయిపోయింది. కాబట్టి ఫస్ట్ did పెట్టండి. Did, did you go, ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. Did you go to school, did you go to school. ఇది ఏం చేసాం మనం ఇక్కడ చూడండి, నువ్వు స్కూల్కి వెళ్ళావా అని అడిగాను. స్కూల్కి వెళ్ళావా అంటే జరిగిపోయిన పని, వెళ్ళావా అంటున్నాం కదండి, జరిగిపోయిన పని. కాబట్టి did పెట్టండి. Did పెట్టిన తర్వాత మనకి ఇక్కడ ఆ పని ఎప్పుడు కూడా మనకి ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. Did you go to school, did you go to school, నువ్వు స్కూల్కి వెళ్ళావా, అంతే, అన్నిటికంత. ఇంకా మీరు ఏదన్నా సరే అట్లా చేసుకోవచ్చు. రైట్ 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 ఓకే. నువ్వు ఫీజు కట్టావా అని చెప్పి అడగాలి మీరు. ఫీజు కట్టావా, అయిపోయింది పని. కాబట్టి ఏమంటారు, did you, did you కట్టడానికి పే అంటాం. Did you pay the fees, did you pay the fees, నువ్వు ఫీజు కట్టేశావా, నువ్వు ఫీజు కట్టేశావా. ఓకే ఓకే అలాగే రైట్. నువ్వు లంచ్ చేసేసావా, అన్నిటికీ అయిపోయినాయి అనమాట. నువ్వు లంచ్ చేసేసావా, did you, did you eat, did you eat your lunch, did you eat your lunch, నీ లంచ్ చేసేసావా, did you eat your lunch. చూడండి, did అనేది రాశాను ఇక్కడ. వెర్బ్ నేను ప్రజెంట్ టెన్స్లో పెట్టాను, వెర్బ్ ఇక్కడ నేను ప్రజెంట్ టెన్స్లో పెట్టాను. కాబట్టి ఈ చిన్న రూల్ మీరు గుర్తుపెట్టుకుంటే మీరు ఎన్నన్నా సరే మీరు రాసుకోవచ్చు. కాబట్టి జరిగిపోయిన పనులు అడగాలి మీరు. రైట్, జరిగిపోయిన పనులు అడగాలి, did పెట్టండి. తర్వాత వెర్బ్ వచ్చేసి మనం పాస్ట్ టెన్స్లో పెట్టాలి. తర్వాత వెర్బ్ వచ్చేసి మనం పాస్ట్ టెన్స్లో పెట్టాలి. నువ్వు ఎగ్జామ్ పాస్ అయ్యావా, నువ్వు ఎగ్జామ్ పాస్ అయ్యావా, అయిపోయింది పని. So did, did you pass, Did you pass did you pass the test? Did you pass the test? నువ్వు టెస్ట్ పాస్ అయ్యావా? నువ్వు టెస్ట్ పాస్ అయ్యావా? Did you pass the test? నువ్వు టెస్ట్ పాస్ అయ్యావా? ఈ విధంగా మనం చాలా ఈజీగా అడగొచ్చు అనమాట ఇంగ్లీష్లో. ఎస్పెషల్లీ జరిగిపోయిన పనులకు మాత్రమే, ఎస్పెషల్లీ జరిగిపోయిన పనులకు మాత్రమే మనం అడుగుతాం. కాబట్టి ఫస్ట్ మీరు అది అర్థం చేసుకోండి, అది జరిగిపోయిందా కాదా? జరిగిపోయింది. జరిగిపోయినప్పుడు did పెట్టండి, ఆ పని మీరు ప్రజెంట్ టెన్స్లో పెట్టండి, అంతే, ఇంకేం లేదు. Right, okay, right. ఇంకా మనం చాలా చూద్దాం సెంటెన్సెస్. ఇది చాలా యూస్ఫుల్ అనమాట. ఇంగ్లీషు స్పోకెన్ ఇంగ్లీష్లో ఉండేవాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. Right, okay, right. నువ్వు ఆవిడతో మాట్లాడావా? అయిపోయింది పని కాబట్టి did పెట్టండి. Did you did you talk to her? Talk present tense. Did you talk to her? నువ్వు ఆవిడతో మాట్లాడావా? నువ్వు ఆవిడతో మాట్లాడావా? Did you talk to her? నువ్వు ఆవిడతో మాట్లాడావా? ఈ విధంగా మనం అడుగుతూ ఉంటాం అనమాట ఏదన్నా సరే. Right, okay, right. నువ్వు నీ ఫ్రెండ్ని కలిసావా? నువ్వు నీ ఫ్రెండ్ని కలిసావా? Did you did you అని రాశారు, ఎందుకంటే జరిగిపోయింది కాబట్టి. Did you కలవటాన్ని ఏమంటారండి? మీట్ అంటారు, అంతే. Did you meet your friend? Did you meet your friend? నువ్వు నీ ఫ్రెండ్ని కలిసావా? నువ్వు నీ ఫ్రెండ్ని కలిసావా? అలాగా. నువ్వు తాజ్మహల్కి వెళ్ళావా? తాజ్మహల్ సందర్శించావా? అయిపోయింది పని. Did you did you visit అంటాం, సందర్శించుట అని. Did you visit? చూడండి, నేను ఇవన్నీ కూడా నేను did తర్వాత అన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లో పెడుతున్నాను మొత్తం. Did you visit the Taj Mahal? Did you visit the Taj Mahal? నువ్వు తాజ్మహల్ను చూసావా, సందర్శించావా, వెళ్ళావా అనేటువంటి మీనింగ్లో మనం ఇక్కడ దీన్ని వాడుతున్నాం. కాబట్టి మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ స్పోకెన్ ఇంగ్లీషు నేర్చుకునే వాళ్ళందరికీ ఇది చాలా ఒక వరం అనమాట. అది చాలా మంచి అవకాశం ఇది. మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలనేటువంటి కళ మీకు ట్రూ అయిపోతుంది ఇవన్నీ కూడా. Right, okay, okay. ఇది ఇప్పుడు ఈ విధంగా రాస్తారు. జరిగిపోయిన పనులన్నీ కూడా ఈ విధంగా రాస్తారు. నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? Did పెట్టండి. Did you కొంటాన్ని ఏమంటారండి? బై.
Buy buy అనేదే రావాలి, ఇంకోటి రాకూడదు. Did you buy the text book? Did you buy the text book? ఇది రాసే పద్ధతి. Did you buy the text book? Did వచ్చింది ఇక్కడ మనకి వెర్బు మనకి పాస్ట్ టెన్స్లో ప్రజెంట్ టెన్స్లో వచ్చింది. బై, బాట్, బాట్ మనం ఫస్ట్దే రాసుకుంటున్నాం. బై, బాట్, బాట్, రైట్. నువ్వు నీ ఇల్లు అమ్మేశావా? నువ్వు నీ ఇల్లు అమ్మేశావా? ఏం చెప్తారు? నువ్వు మీ ఇల్లు అమ్మేశావా? ఏం పెట్టాలి ఫస్ట్? Did. Did you అమ్మటాన్ని ఏమంటారు? Sell. Did you sell your house? Did you sell your house? నీ ఇల్లు అమ్మేశావా? Did you sell your house? అది రైట్. నువ్వు నిన్న వచ్చావా? నువ్వు నిన్న వచ్చావా? Did you జరిగిపోయింది అనగానే మీరు ఇంకా did వచ్చేయాలి నోట్లోంచి, ఇంకా మీరు ఇంకా ఆలోచించకూడదు. Did you రావటాన్ని కమ్ అంటాం. Did you come yesterday? నువ్వు నిన్న వచ్చావా? ఇలాగా మనం ఎన్నన్నా సరే మాట్లాడదాం. కాబట్టి ఇక్కడ రూల్ ఏంటంటే పని జరిగిపోయిందా did పెట్టండి, తర్వాత ఆ పనిలో ప్రజెంట్ టెన్స్ పెట్టండి, ఇంక అంతే కదా, ఏముంది, రైట్. ఇప్పుడు చూడండి, దీంతో పాటు మనం ఎప్పుడు, ఎందుకు, ఎట్లాగా అనేది కూడా వాడుతుంటాం మనం. ఎప్పుడు, ఎందుకు, ఎలాగా, ఎట్లాగా, ఈ విధమైన వర్డ్స్ వాడతాం. ఇప్పుడు చూడండి, Did you buy the text book? నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? ఇప్పుడు నేను ఎప్పుడు కొన్నావు అని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఇది ఎప్పుడు కొన్నావు చూడండి, దీని ముందు వెన్ పెట్టండి. వెన్ అయిపోయింది. When did you buy the text book? When did you buy the text book? ఎప్పుడు కొన్నావు టెక్స్ట్ బుక్? కాబట్టి స్ట్రక్చర్ ఇదే, దాని ముందు వెన్ అనేది పెట్టాం, వెన్ అనేది పెట్టాం. ఇప్పుడు మీరు ఎక్కడ కొన్నావు అని అడిగారు అనుకోండి, ఏం పెడతాం ఇక్కడ? Where. Where where did you buy the text book? చూసారా, ఒకదానికి ఒకటి లింక్ అనమాట. ఫస్ట్ మనం ఏం చేసాం, పాస్ట్ టెన్స్ అయితే పెట్టేసాం did, తర్వాత వరకు ప్రజెంట్ టెన్స్లో పెట్టాం. రాసిన తర్వాత మనం when, వేరు, వై మనకు వచ్చేటువంటి మీనింగ్ మనం దీన్ని పెడతాం అనమాట. కాబట్టి ఇప్పుడు చూడండి, When did you buy the text book? ఎప్పుడు కొన్నావు? Where did you buy the text book? Text book నువ్వు ఎక్కడ కొన్నావు, ఎక్కడ కొన్నావు? ఆ విధంగా మనం దీన్ని వాడతాం, రైట్. ఇప్పుడు ఒకడు అడుగుతాడు, నువ్వు ఎందుకు టెక్స్ట్ బుక్ కొన్నావు అంటాడు. నువ్వు ఎందుకు కొన్నావు టెక్స్ట్ బుక్? ఏం పెడతారు ఇప్పుడు? Why. Why why did you buy the text book? ఎందుకు కొన్నావు అని చెప్పి మనం వాడతాం. అలాగే చూడండి, Did you sell your house? నువ్వు నీ ఇల్లు అమ్మేశావా? ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు అమ్మావు? When did you sell your house?
When did you sell your house? ఎందుకని అమ్మేశావు? Why why did you sell your house? నువ్వు మీ ఇల్లు ఎందుకు అమ్మేసావు? కాబట్టి ఈ ఎక్స్ట్రా అనమాట. సెంటెన్స్ స్ట్రక్చర్ మాత్రం ఇదే, సెంటెన్స్ స్ట్రక్చర్ మాత్రం ఇదే. కాకపోతే when, wear అనేది సెంటెన్స్ క్వశ్చన్ రాసేసిన తర్వాత మనం దానికి వాడటం జరిగిందనమాట. ఇది మీరు గుర్తుంచుకోండి. Did you come yesterday? నువ్వు నిన్న వచ్చావా? నువ్వు నిన్న వచ్చావా? ఎందుకు వచ్చావు? Why did you come yesterday? Why did you come yesterday? ఎందుకు వచ్చావు నువ్వు? ఎప్పుడు వచ్చావు? When did you when did you come yesterday? నువ్వు ఎప్పుడు వచ్చావు? రైట్. ఎట్లా వచ్చావు? How did you come yesterday? How did you come yesterday అంటే సైకిల్ మీద వచ్చావా, బస్సు మీద వచ్చావా, నడుచుకొని వచ్చావా అని చెప్పి అడుగుతున్నారు. చూసారా, ఒకటి నేర్చుకుంటే మనకి ఆటోమేటిక్గా ఇంకోటి ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తూ ఉంటుంది అనమాట, వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఈ స్ట్రక్చర్ రాసుకొని తర్వాత మీరు ఆ when, వేరు, వై అనేది మీరు పెట్టుకోవాలన్నమాట. రైట్, ఓకే, రైట్. ఇప్పుడు చూడండి, నేను ఒక నాలుగైదు సెంటెన్సులు చెప్తాను, దాన్ని మీరు రాయటానికి ట్రై చేయండి. రైట్, నువ్వు ఎగ్జామ్ ఎప్పుడు పాస్ అయ్యావు? నెంబర్ వన్, నువ్వు ఎగ్జాము ఎందుకు పాస్ అయ్యావు? నెంబర్ వన్. నువ్వు అతని ఇంటికి ఎందుకు వెళ్ళావు? నువ్వు అతని ఇంటికి ఎందుకు వెళ్ళావు? రైట్ రైట్. నీ ఫ్రెండ్ని నువ్వు ఎప్పుడు కలిసావు? నీ ఫ్రెండ్ని నువ్వు ఎప్పుడు కలిసావు? ఈ మూడు కూడా మీరు ఈ వాక్యాలు నాకు రాసి పంపించండి. ఎక్కువగా మనకి బాగా ఉపయోగం, చాలా చాలా ఉపయోగం ఇవన్నీ కూడా. ఇలాంటివి మీరు నేర్చుకుంటూ ఉంటేనే మీకు స్పోకెన్ english అంటే అనేటువంటి కళ మీకు నెరవేరుతూ ఉంటుంది. ఇది మీరు జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి, మైండ్లో పెట్టుకోండి. ఈ చిన్న చిన్న వాటి నుంచే మీకు ఇంగ్లీష్ రావాలి. ఒకేసారి అమెరికన్ సినిమాలు చూసేసి మనం ఇంగ్లీష్ నేర్చుకుందాం అంటే కుదరదు, కుదరదు అది. కాబట్టి ఈ విధంగా మనం స్ట్రక్చర్ మనం అనే మనం ఈ విధంగా నేర్చుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇంకొద్దిగా ముందుకు వెళ్దాం. ఇప్పుడు చూడండి, రైట్, నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా అంటానికి కింద అక్కడ ఏం చెప్పాం? Did you did you buy the text book అని చెప్పి చెప్పాను నేను. Did you buy the text book? నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా అని అంటే నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా అని. ఇప్పుడు నేను ఏమడుగుతున్నానంటే నువ్వు టెక్స్ట్ బుక్ కొనలేదా అని అడుగుతున్నాను. నువ్వు టెక్స్ట్ బుక్ కొనలేదా కాబట్టి సేమ్ స్ట్రక్చర్. కాబట్టి ఏం రాస్తానంటే నేను ఏం రాస్తానంటే did you not, not అనేది పెట్టా. Did you not buy the text book? Did you not buy the text book? నువ్వు టెక్స్ట్ బుక్ కొనలేదా? నాట్ పెట్టండి. నాట్ పెట్టంగానే మీకు ఆ మీనింగ్ వచ్చేస్తుంది. రైట్, ఓకే. నువ్వు నీ ఫ్రెండ్ని కలిసావా? ఇందాక sentence did you Meet your friend? Did you meet your friend? నువ్వు నీ ఫ్రెండ్ని కలిసావంటానికి ఇట్లా రాయాలని నేర్చుకున్నాం మనం. నువ్వు నీ ఫ్రెండ్ని కలవలేదా? ఏం రాస్తారు? Did you not did you not meet your friend? Right. Did you not meet your friend? Did you not meet your friend? నువ్వు నీ ఫ్రెండ్ని కలవలేదా? అది ఓకే. నువ్వు నిన్న వెళ్ళావా? నువ్వు నిన్న వెళ్ళావా? ఏం రాస్తారండి? Did you did you go yesterday? అంతేగా మనం నేర్చుకుంది. Did you go yesterday? నిన్న నువ్వు వెళ్ళావా? నిన్న నువ్వు వెళ్ళలేదా? Did you not go yesterday? Did you not go yesterday? నువ్వు నిన్న వెళ్ళలే, వెళ్ళలేదా నువ్వు? ఈ విధంగా మనం ఒకదానికొకటి మనం యాడ్ చేసుకుంటా వెళ్తాం అన్నమాట. యాడ్ చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి మనం ఈ దీనిలో నేర్చుకున్నది ఏంటయ్యా అంటే, ఫస్ట్ మీరు అది జరిగిపోయిన పనా కాదా అనేది గుర్తుపెట్టుకోండి. జరిగిపోయిన పని did పెట్టాలి. Did తర్వాత ఏముండాలి? వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. ప్రజెంట్ టెన్స్లో అడగంగానే నువ్వు వెళ్ళావా, వచ్చావా, కొన్నావా, అమ్మావా అని వస్తుంది అనమాట. దాని ముందు మీరు వెన్ను వేరు వై పెట్టుకున్నారనుకోండి, మీకు కావాల్సిన మీనింగ్ వస్తూ ఉంటుంది అనమాట. మీకు కావాల్సిన మీనింగ్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత మీరు దీని పక్కన నాట్ కనుక పెట్టారనుకోండి, నువ్వు ఆయన్ని కలవలేదా, నువ్వు అది పుస్తకం కొనలేదా, Did you not visit the Taj Mahal, నువ్వు తాజ్మహల్కి వెళ్ళలేవా, ఇలాంటివన్నీ కూడా మీరు చెప్తారన్నమాట. రైట్. ఇప్పుడు మళ్ళీ మనం ఒక మూడు సెంటెన్సులు రాసుకుందాం. నువ్వు ఎగ్జామ్ పాస్ అవ్వలేదా? నువ్వు ఎగ్జామ్ పాస్ అవ్వలేదా? నాకు రాసి పంపించండి. రైట్ రైట్ రైట్. నువ్వు నీ కొత్త జీన్స్ వేసుకోలేదా? నువ్వు కొత్త జీన్స్ వేసుకోలేదా? రైట్. నువ్వు అది చెప్పలేదా? నువ్వు అది చెప్పలేదా? నువ్వు అది చెప్పలేదా? ఈ విధమైనటువంటి వర్డ్స్ మనం స్పోకెన్ ఇంగ్లీష్లో మనం నేర్చుకుంటాం. మీరు ఎక్కడ బయటికి వెళ్లకుండా, ఏ కోచింగ్ సెంటర్స్కి వెళ్లకుండా నేను చెప్పడానికి మీకు ట్రై చేస్తున్నాను నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు. కాబట్టి మీరు ఈ వీడియోస్ చూడండి, చూడగా చూడగా మీకే మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. రైట్. సో డియర్ స్టూడెంట్స్, నేను చాలా కాలం బట్టి వీడియోస్ చేస్తున్నాను. చాలా కాలం అయింది, దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ బట్టి వీడియోస్ చేస్తున్నాను. అంటే ముందుకు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. తర్వాత తర్వాత మీరు చూడటం స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ పెరిగింది బాగా. అందుకని వీడియోస్ రెగ్యులర్గా చేస్తున్నాను. మీకు వీడియో చూసి నచ్చంగానే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మెయిన్గా షేర్ చేయండి, ఎందుకంటే మీతో పాటు ఓ పది మంది కూడా వీడియో చూస్తే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది అనమాట. Okay dear students, good day to you all.